ఎన్టీఆర్ జై లవకుశ సినిమా ఆ హీరో చేయాల్సిందా అంటే అవుననే అంటున్నారు. ఇంతకీ ఆ వివరాలేంటో చూద్దాం. సినీ పరిశ్రమలో ఒక హీరో విన్న కథ మరో హీరో చేయడం తెలిసిన విషయమే. ఇప్పుడు తాజాగా అలాంటి ఓ సినిమా గురించి సోషల్ మీడియాలో హాట్ న్యూస్ నడుస్తుంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమా జై లవకుశ. ఈ సంవత్సరం రాబోయే సినిమాల్లో మచ్ అవైటెడ్ మూవీగా ఆ మూవీపై చాలా అంచనాలున్నాయి. ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం చేస్తున్న ఈ సినిమా కథ బాబీ మొదట మాస్ మహారాజా రవితేజకు చెప్పాడట. అతని కోసమనే కథ రాసుకున్నాడట. అయితే ఇది తనకన్నా వేరే హీరోతో చేస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డాడట రవితేజ. రచయితగా ఉన్న బాబీని దర్శకుడిగా పవర్తో ఎంట్రీ ఇప్పించిన రవితేజ ఆ సినిమాతో సూపర్ హిట్ అందుకున్నాడు. ఇక జై లవకుశ కూడా రవితేజతో చేసే ఆలోచన చేసినా రవితేజనే ప్రస్తుతం కెరియర్లో రిస్క్ చేయడం ఎందుకని బాబీని కాదన్నాడట. ఇక అదే కథను జూనియర్కు చెప్పి ఒప్పించాడు బాబీ. ఖచ్చితంగా tarak ఫ్యాన్స్కు నచ్చే సినిమా అవుతుందని అంటున్నారు. సినిమాలో ఎన్టీఆర్ నట విశ్వరూపం చూడొచ్చని తెలుస్తుంది. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమా సెప్టెంబర్లో రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు దర్శక నిర్మాతలు. ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లో నందమూరి కళ్యాణ్ రామ్ ఈ సినిమా నిర్మిస్తుండగా సొంత సినిమా కోసం అన్నదమ్ములు తెగ కష్టపడుతున్నారని టాక్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.